చిరంజీవి మూవీస్లో ఏది బెస్ట్ సినిమా అంటే చెప్పటం చాలా కష్టం. కానీ ఇక్కడ ఒక 10 సినిమాలు పెట్టాను. అందులో మీకు నచ్చిన సినిమా ఏదో కామెంట్ చేయండి. స్వయం కృషి. చెప్పులు కుట్టి ఫేమస్ అయిన స్వయం కృషినా, లేకపోతే తను అనుకున్నది సాధించడంలో తండ్రితో కూడా గొడవపడ్డ రుద్రవీణానా, క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ బాయ్గా వచ్చిన చంటబ్బాయినా, చిరంజీవి కెరియర్నే మలుపు తిప్పిన ఖైదీనా, అవుట్ అండ్ అవుట్ కామెడీ ఎంటర్టైన్మెంట్గా ఫన్ డైలాగులతోటి పేలిన ఘరానా మొగుడా, మంచి మెసేజ్ మూవీగా వచ్చిన ఠాగూరా, లేకపోతే పసివాడి ప్రాణాన్ని కాపాడటానికి తన ప్రాణాన్ని పణంగా పెట్టిన పసివాడి ప్రాణమా, చిరంజీవి ఫ్యాక్షన్ సినిమా చూస్తే ఇలా ఉంటుంది అని చెప్పిన ఇంద్రాన, యముడికి సైతం మొగుడుగా అనిపించిన యముడికి మొగుడా, ముఠా నుంచి మేస్త్రి వరకు ఎదిగిన ముఠా మేస్త్రీనా. ఈ 10 సినిమాల్లో మీకు బాగా నచ్చిన మూవీ ఏదో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ 10 సినిమాలు కూడా చాలా అద్భుతమైన సినిమాలనే చెప్పాలి. ఫర్ మీ అయితే రుద్రవీణ.